Hello farmers, welcome back to my channel. All of you good morning అండి. ఈ వీడియో ద్వారా వర్షం ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తున్నాను. సో మన ఛానల్కి వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ నేను మీకు షేర్ చేస్తున్నానండి. సో చాలామంది ఫార్మర్స్ అన్న వాళ్ళు మెసేజెస్ అండ్ కామెంట్స్ అయితే వచ్చాయన్నమాట, అంటే ఇచ్చారు. సో ఆ మెసేజెస్ నేను మీకు ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నాను. అండ్ చాలా వరకు వర్షాలు ఎక్కువగానే పడుతున్నాయండి. Heavy rain started అక్క Kalyandurg area. And 5 days నుంచి నైట్ మొత్తం heavy rain sister B Kothakota surrounding ఏరియాలో at present also heavy rain. So అంటే ఇప్పుడు కూడా ప్రజెంట్ వర్షం పడుతోంది. ఇది నైట్ పెట్టినటువంటి మెసేజ్ అండి. కొత్తకోట ఏరియాలో టమాటో కటింగ్ స్టేజ్వి ఒక 4-5 కటింగ్లో ఎండ్ అయిపోతాయి, ప్లాంట్స్ ఫుల్ డ్యామేజ్ అయింది అని ఇంకొక మెసేజ్ అండి అన్న ఇచ్చారనమాట, కొత్తకోట ఫార్మర్ అన్న. And sister Molakal Cheruvu rain started looking like bigger than yesterday. So నిన్నటి కంటే ఈరోజు పడే వర్షం ఇంకా పెద్దది. సో నిన్న పడిన వర్షానికే ఈ వీడియోలో చూపిస్తున్నాను కదండి, ఈ రకంగా వర్షం నీళ్లు నిలబడ్డాయి. అండ్ నిన్నటి కంటే ఈరోజు ఇంకా పెద్ద వర్షము అని చెప్పారు. సో ఇంకా మనకు అర్థమైపోతుంది కదా ఎంత వర్షమో. అండ్ అక్క మొలకల చెరువు మార్కెట్ హెవీ వర్షం ఇప్పుడు, heavy rain Mudivedu surrounds and heavy rain Ramasamudram and more than yesterday, అంటే నిన్నటి కంటే ఇక్కడ కూడా పెద్ద వర్షం అని చెప్పారు. Heavy rain Thamballapalle and Nashik rain started. So ఈ మెసేజ్ వచ్చేసి మహారాష్ట్ర ఫార్మర్ అన్న ఇచ్చారు. అంటే మన గ్రూప్లో షేర్ చేస్తాను కదండి వర్షం ఇన్ఫర్మేషన్ మెసేజెస్, అంటే మనకు వచ్చినటువంటి మెసేజెస్ ఏవైతే ఉన్నాయో అవి వాట్సాప్ గ్రూప్లో షేర్ చేస్తానండి. సో ఆ రకంగా మహారాష్ట్ర ఫార్మర్ అన్న కూడా అర్థం చేసుకొని ఈ మెసేజ్ అనేది ఇచ్చారు. And Anantapur district Raptadu mandal Gondireddipalli village rain started. So ఇక్కడ కూడా వర్షం అనంతపురం జిల్లాకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అండి అది. అక్క వడగండ్ల వర్షం ఇన్ వడ్డిపల్లి కదిర చెరువు కలకడ. సో సారీ, ఈ నాకు నేమ్ అర్థం అవ్వడం లేదు. అండ్ 5 డేస్ నుంచి నైట్ మొత్తం heavy rain sister B Kothakota surrounding. And Mulbagal ఎందుకు వర్షం పడలేదు, పడినా అంటే లేక్స్ ఎందుకు నిండలేదు, అంటే ఈ వీళ్లకు వర్షం లేదు అని అంటున్నారండి, అంటే ముల్బాగల్ ఏరియాలో. అండ్ నెక్స్ట్ కొత్తకోట ఏరియాలో టొమాటోస్ కటింగ్ అన్నీ కూడా తొందరలోనే అయిపోతాయని ఇంకొక మెసేజ్ అండి. కోలార్ హెవీ రైన్ అని ఒక మెసేజ్ వచ్చింది. అండ్ ఈ మెసేజ్కి ఇంకొక మెసేజ్, కోలార్లోనే ఉన్నాను నేను పడలేదు అని ఇంకొక మెసేజ్ వచ్చింది. సో కోలార్ మొత్తం పడింది అని అయితే చెప్పలేము. And sister Beluguppa mandal rain started. So ఇది వచ్చేసి కళ్యాణదుర్గం ఆ ఏరియాకు సంబంధించినటువంటిది. అండ్ Anantapuramలో అయితే లైట్గా వర్షం నిన్నటి నుంచి స్టార్ట్ అయిందండి మళ్ళీ. అండ్ శ్రీ సత్యసాయి జిల్లాలో వచ్చేసి చాలా పెద్ద వర్షము అండ్ వాగులు వంకలు నిండిపోయాయని ఇంకొక మెసేజ్. అండ్ కడప, అన్నమయ్య జిల్లా, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో అండ్ శ్రీ సత్యసాయి జిల్లాలో కూడా పెద్ద భారీ వర్షాలు పడుతున్నాయని మనకు వచ్చినటువంటి మన ఛానల్కి వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ అండి. ఇక మహారాష్ట్ర ఇన్ఫర్మేషన్కి వస్తే కనుక అక్కడ కూడా హెవీ అంటే హెవీ వర్షాలు పడుతున్నాయండి. సో చాలా భారీ వర్షాలు పడుతూనే ఉన్నాయి అక్కడ కూడా. సో మహారాష్ట్ర మొత్తం అని అయితే కాదండి, కొన్ని కొన్ని జిల్లాల్లో ఇప్పుడు మనకు పడుతున్నాయి కదా, సో ఆ విధంగా అన్నమాట. అక్కడ కూడా వర్షాలు కంటిన్యూగా మనలాగానే భారీ వర్షాలు పడుతున్నాయి. సో ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజు ఇన్ఫర్మేషను. అండ్ ఇది వచ్చేసి 19వ తేదీ నైట్కి సంబంధించినటువంటి, అంటే నిన్నటి వీడియోస్కి సంబంధించినటువంటి ఎక్కడెక్కడ వర్షాలు పడ్డాయి అనే ఇన్ఫర్మేషను. అండ్ 20వ తేదీ కూడా వర్షాలు ఉన్నాయని చెప్తున్నారండి. సో చూడాలి ఎక్కడెక్కడ ఎంత మాత్రం పడతాయో అనేసి. సో ఓకే ఫ్రెండ్స్, ఇదండి ఇన్ఫర్మేషన్. వర్షం ఇన్ఫర్మేషన్ తెలియచేసినటువంటి ప్రతి ఒక్క Farmer అన్నకి కూడా మన ఛానల్ తరపు నుంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి. మెయిన్లీ వర్షం ఇన్ఫర్మేషన్ చాలా అవసరం ప్రతి ఒక్క Farmer అన్నకి. ఇన్ఫర్మేషన్ యూజ్ అయితే ప్లీజ్ లైక్. Thank.